ఆగుబుడ్డి. నయనతార ఒకటి రాదు. ఇట్రా మళ్ళీ నువ్వు సపరేట్ ఇది నాగండి రా రాని.
చుట్టూ తిరిగి వస్తుంది, పెట్టు మమ్మీ.
ఇంకొక నువ్వు వాళ్ళకి వెళ్ళేసి నువ్వు పెట్టేసిరా ఇద్దరికి.
ఆహా, నాకు ఆ చిన్న క్యానే కావాలి,
చిన్న క్యానే కావాలా?
పెద్ద క్యాన్ ఏడబోయినా నువ్వే ఆ గిన్నె కూడా తీసుకురాలా ఫుడ్ వేయటానికి.
సరిపోయింది. సరే కొంచెం
కొద్దిగా ఇంకో
ఎవరైనా మిస్ అయ్యినట్టున్నారు. ఎవరు రాలేదు? నిన్ను కాదేరా,
దయట్రా, దాన్ని ఇట్రా తిను, దయట్రా తినరా నువ్వు, నువ్వు తిను, ఇదిగో నువ్వు వాడు తిను. ఏటో వచ్చింది,
కార్లో వస్తున్నాయి. ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు. వస్తుంది వస్తుంది మధ్యలో కాకి తెలియట్లే ఎవరు.
స్పీడ్గా రా, స్పీడ్గా రా. అదేలే అదిగో చూడు బ్లాక్ పప్పి. దయట్రా.
దమ్మా బుడ్డి ఉరికిరా, బండి వస్తుంది. ఆగాగు, బండి వస్తుంది. అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
అదే అదే అది పరిగెత్తుంది చూడు, అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది అమ్మ.
ఆగు బుడ్డి, ఆగండి.
ఈ టెన్షన్ ఎక్కువైపోయింది కదా మమ్మీ.
మరి ఏం చేస్తావు?
మమ్మీ వీళ్ళు తొందర పెట్టి నువ్వు అటు వెళ్ళిపో, గోపాలు వెళ్ళిపో. ఎలా ఏయ్ ఏయ్ ఎందుకురా నువ్వు అరుస్తావు? వీళ్ళకి ఇటు సైడ్ పెట్టు ఫస్ట్, వాళ్ళకి ఆ మూల రాకూడదు, ఈ ఇటు ఇటు రా, నా వైపే పెట్టు అందరికి. ఇప్పుడు దానికి పెట్టి సైలెంట్గా, అదే అటు పోతుంది. ఒక నిమిషం ఆగు మమ్మీ,
ఇట్రా. భయం భక్తి లేకుండా పోతుంది మరి.
అటుపో అటురుకు ఇంకేడే తిను.
దాన్ని తిననివ్వట్లేదు.
అదే దీన్ని తిన్నీయకుండా చేస్తున్నారు.
మనం వెళ్ళిపోదాం. మనం ఆగితే వాడిని తిన్నవారు కానీ మనం వెళ్ళిపోతాం.
అప్పా వెళ్ళిపోదాం.
బుడ్డిరా.
వస్తారా వాళ్ళు? ఎందుకు రారు?
అదే అదే
ఈ వైట్ బ్యాచ్ ఓకే మమ్మీ, వీళ్ళకి ఇటు వెనక్కి వెనక్కి రమ్మను మమ్మీ.
ఇట్రా ఇట్రా, ఇదిగో ఇదిగో ఇట్రా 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 ఇట్రా, ఇటు తినండి.
వీళ్ళు ఎందుకు ఈ బకెట్ దగ్గరికి వస్తున్నారు? ఇగో మీరు వెళ్తానండి.
ఇదిగో ఏమైందమ్మా?
రాయ్
సరేలే
ఆల్రెడీ మమ్మీ రాకుండా
దమ్మా. వాళ్ళ దా బుడ్డి.
వీళ్ళు వచ్చారుగా.
ఇట్రా.
బుడ్డి ఇవాళ ఏందో.
రాట్లా ఏందో.
సరే ఐస్ రాకులు వాళ్ళకి పెట్టినప్పుడు అన్నం తీసుకుని వెళ్ళేసి అక్కడే తిన్నా పర్లేదు. అమ్మో సన్నీ వచ్చింది
అమ్మా ఇది వచ్చిందా?
గుడిదాన్ని. ఇంకా వెళ్ళండి. అమ్మ అమ్మ ఇప్పుడు దాని కోపం ఏంది చెప్పనా? ఆ పిల్లలకైతే నువ్వు సెర్లెక్ తీసుకొచ్చి, నా పిల్లలకు నువ్వు సెర్లెక్ తీసుకొచ్చువా, నువ్వు తేలేదుగా అని ఇప్పుడు కోపం.
అదేగో.
అమ్మ వీళ్ళ అంతర్గతలకు కూడా పెట్టాలి నాన్న, అక్కడ పోయేది దానికి పెట్టలేదు నాన్న, గుర్తు పెట్టుకో.
ఎక్కడ బయట?
అదే సకమ్మకు కొడుక్కి.
సరే పెడదాం.
అది నల్లది వచ్చేసింది మళ్ళీ, దానికి కూడా పెట్టేసి.
ఒక ప్లేట్ ఇస్తారా క్యూ నాకు?
అది కడుపుతా ఉంది. ఇది తీసుకుని వెళ్ళి పట్టి వెళ్ళి పెట్టేసి. వెళ్ళి అక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది, తీసుకుని.
పా ఇట్రా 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 ఇట్రా.
సరే తిన్న తిన్న తిన్న.
ఎడ తిన్నేలే ఇంకా. ఆ బ్రౌన్ కలర్ దెల్ల ఆడ తింటుంది.
నువ్వు నా బంగారాన్ని కమ్మా. బంగారాలు ఎప్పుడన్నా పేసీలు పెడతారా? సరే సరే సరే, వదిలే వదిలే వదిలే.
<laughs> అమ్మో.
బంగారాలు ఎప్పుడు పేసీలు పెట్టరు, సరేనా?
ఓ అమ్మ వైట్ వైట్ వైట్. అమ్మ అమ్మ.
నీ అమ్మ నేను ఎంత కత్తనో నాన్న, నా తలకి మారా.
జాగ్రత్త అమ్మ.
ఎక్కడ తిన్నా?
దీనికి పెట్టు.
వాడితో ముచ్చట్లేంటే నీకు
దా బుడ్డిట్రా.
లేసని.
పిల్లలందరు లేదా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారులే.
ఉన్నారుగా మమ్మీ లోపల. అదిగో ఇదిగో ఈ పిల్లలు నలుగురు.
దమ్ము బుడ్డీరా
ఏంది ఇది మాట్లాడితే నలుగురిని బయట లోపల పెడుతుంది.
దా. మరి అదే మరి స్టైల్ అంటే మరి పిల్ల. తినమ్మా, నువ్వు జరుగుతాను.
ఇదిగో తిన్ను తిను,
దమ్మా రాని సెర్లాక్ తిందు కానీ.
తినరా వచ్చి తిను.
సరే వాళ్ళిద్దరు అవతల తిను. నాన్న అది సెర్లాక్.
ఇదిగో సెర్లాక్.
అరే గుడ్డికి తెలిసి వచ్చింది.
వామ్మా
చూడు దూకాలని చెప్పి. నీ అమ్మ మాకు సెర్లాక్ ఏదే మరి, మరి సెర్లాక్ లేకుండా ఏం చేస్తున్నావా నువ్వు, ఎందుకు వచ్చావా నువ్వు మరి?
దూకుతావా అమ్మా?
నీ అమ్మ అందగత్తలు మనం రచ్చిపోతున్నావా నువ్వు?
పిల్లలందరినీ తీమమ్మ.
అవన్నీ వేసింది బుడ్డా.
సరిపోయారా? ఆరుగురు, 8 మంది, 8 మంది.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, 8 మంది ఉన్నారు సన్నీ. అందట్లా. ఏ పిల్లని ఇటు ఏమన్నా
అందనోళ్ళ వరకు ఇటు పెట్టే అంటున్నా.
ఏమో చూడు తెలివిగా ఎంత చక్కగా ఇలా తెలియట్లా.
ఇది చూడు తలకే ముందు పెట్టి మరి తలకేస్తుంది.
ఇలా పెట్టి.
అదే మరి పిల్లకి అన్నీ తెలుసు మమ్మీ.
మరి ఏందనుకున్నా, మట్టితో దిష్టి చేద్దాం
ఆ.
అట్ట తినకనే ఇలా తగ్గిపోయి శాంతం. ఏది ఇట్రా, వాళ్ళు ఏం తింటున్నారు పిల్లలు అని చెప్పు.
పిల్లలు ఏం చేస్తున్నారని.
ఆ, వాళ్ళకి అనుమానం ఎక్కువ నాన్న పిల్లలు ఏదైనా తినేటప్పుడు.
ఇదిగో దానికి పెట్టు. ఉమ్.
తిను.
తిను తిను.
తినమ్మ తిను, నీకోసమేనే.
దీనికి ఆకలికి లేదేం తినట్లా అసలు.
తినట్లా సరిగ్గా. వాళ్ళ పిల్లలకి ఏదో పెడుతున్నాం అనుకుంటుంది అలా.
సరే మనం వెళ్ళే తింటది లేపా.
స్మెల్ చూసుకుంటుంది.
ఏ రాళ్ళు?
అన్నం పెడితే వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళే తింటారు.
అన్నం పెడతంటే వెళ్ళిపోతుంది. సరే వాళ్ళు వస్తారు, మనం వెళ్ళిపోతే వస్తారు. నువ్వు తక్కువ ఉంది ఒకసారి.
వాళ్ళిద్దరు తింటారు.
రాగానే అరిచారు ఫస్ట్, ఇప్పుడు తింటున్నారు మరి. ఈడొచ్చాడే మమ్మీ.
అరే నువ్వెందుకు
ఈ పిల్ల వస్తున్నారు మమ్మీ.
నాన్న ఇస్తాకు నాన్న.
ఆ. ఐదుగురు వచ్చారు,
ఇంకొకటి కావాలి.
ఇంకోటి రావాలా?
తెల్లదానికి లాగా ఇంకొకటి
లేదుగా మరి.
ఇంకా ఏం లాగా.
లేదు లేదు. వచ్చే వెళ్ళిపోదాం మనం.
మా అమ్మ కాదు, నువ్వు తిను, నువ్వు తిను.
దాంట్లో ఏ మమ్మీ. ఇది వచ్చింది దీనికి.
దా ఇట్లా. ఇంకోటి రావాలిగా.
ఇది ఆడ ఉంది మమ్మీ రాట్లా.
ఏదిద్దా వాళ్ళు చూడలేదు. దమ్మా.
అబ్బా అడుగులు అడిగేసుకుంటూ వస్తుంది బుడ్డిది.
ఏంట్రా పిల్లల్ని బెదిరిస్తున్నారా వీళ్ళు పెద్దోళ్ళు ఇంతగా ఏంటి అసలు అందరూ బెదిరిస్తున్నారు?
అటు వెళ్ళి పెట్టు మమ్మీ. బెదిరేస్తున్నాడు.
దమ్మతా డబ్బుటి ఎలా డబ్బుటి
సర్లే పెట్టు.
వాడిని గరం నాన్న తరువు.
ఏయ్, వెళ్ళు. వాడి తర్వాత ఏం తెలుసా?
బుడ్డి బుడ్డిదాన్ని తిన్ను. అది తింటుంది, వచ్చి తింటుంది. అదిగో వచ్చింది అటు తిరిగి.
అదిగో కష్టం ఉన్న కానీ కూడా తింటాను. అందుకని.
నువ్వంతే, తింటం లేదు, ఏం లేదు, ఇలా చూడటమే.
తిన్నది అంతే కానీ.
అందరూ ఏడా ఉన్నారుగా. ఏంది?
ఏంది ఇంకో ప్లేట్ ఏది? ఇంకో ప్లేట్ ఎక్కడ?
ప్లేట్ లేదు, ఇంకోటి ఉందా? మళ్ళీ మర్చిపోయాను అంటావు.
ప్లేట్లు అన్ని 18 ప్లేట్లు, నాలుగు మిగిలినాయి.
అక్కడో ప్లేట్ అక్కడో ప్లేట్ పెడతా ఉన్నాం మీ పిల్లల తల్లి దగ్గర.
అదే పెట్టిన కొన్ని మర్చిపోయినాయి కదా నాన్న, మర్చిపోయి వచ్చింది.
అవును అవును.
నాన్న ఒక ప్లేట్లో తిని పుట్టమ్మా, మళ్ళీ వాళ్ళు ఎటు వెళ్ళిపోయిందా అని.
పెట్టు మమ్మీ, వాళ్ళే తింటారు. ఈ బ్రౌన్ డేర్ వచ్చింది మమ్మీ పెద్దోడికి.
అవును
ఇన్ని రోజుల తర్వాత వస్తున్నాడు డేరుగా. అది చూడు, బకెట్ బకెటే తింటా అంటుంది.
తిని మరి ఏం చేస్తా, ఆకలి
నిన్న రాలేదు, ఎటు పోయిందో పోయింది.
తల్లి మళ్ళీ ఎటు వెళ్ళిందిరా?
ఏమో. అదేనా?
అరే నువ్వు వెళ్ళు.
పా.